Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, బాణాసురుడు ఒక అద్భుతమైనటువంటి పేరు కలిగినటువంటి ఆయన కథ చెప్పుకుంటున్నాం. ఈ బాణాసురుడు పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. శంకరా, నీవు నా వాకిట నా ద్వారం దగ్గర పార్వతీ సమేతుడవై కావలి ఉండు అని వరం కోరుకున్నాడు. వరం కోరుకున్నాడు. ఆ వరాన్ని అనుసరించి పరమేశ్వరుడు ఆయన వాకిటినందు ద్వారకం ఆ ద్వారానికి కావలి ఉన్నాడు. ఇలా ఉండగా కొన్ని రోజుల తరువాత బాణాసురుడు పరమేశ్వరుని దగ్గరకు వచ్చి నమస్కరించి స్తుతించి, శంకర, నీవు వరమిచ్చావు, అందరికంటే గొప్పవాణ్ణి అయినాను. అయితే నాకు వెయ్యి చేతులు ఉన్నాయి. ఈ చేతులన్నీ బాగా దురదగా ఉన్నాయి. ఈ దురద తీరాలి అంటే యుద్ధం చెయ్యాలి. నేను యుద్ధం ఎవరితో చెయ్యాలి? యుద్ధము లేక నా చేతులు ఖాళీగా ఉండడం నాకు ఇష్టం లేదు. పని చేసేటువంటి వాడు చూడండి, పని చేయకపోతే ఎంతోగా ఉంటుంది. ఈయనకు యుద్ధాలు చేయాలి, ఈ చేతుల యొక్క దురద తీరాలి అని పలికితే కోపం కలిగి ఇట్లాంటి విచిత్రమైన కోరికలు ఏమిటనుకొని, సరే, నీ ధ్వజం మీద ఉన్నటువంటి కేతనం ఎప్పుడైతే కూలిపోతుందో అప్పుడు నీ దగ్గరకు ఒక వీరుడు, నీతో సమానమైనటువంటి వీరుడు వస్తాడు, అతనితో యుద్ధం చేయి అన్నాడు. ఇలా ఉంటూ ఉంటూ ఉండగా ఆ కేతనం ఎప్పుడు కింద పడుతుందా అని చూస్తూ ఉన్నాడు. ఆ రథం మీద కేతనం పడితే అప్పుడు వస్తాడు, అప్పుడు యుద్ధం చేయొచ్చని. ఇలా ఉండగా బాణాసురునికి ఒక ముద్దుల కూతురుండి, ఆమె పేరు ఉషాకన్య. ఆమె సౌందర్యవతి, సద్గుణవతి, చంద్రముఖి, నీలవేణి, పద్మనేత్ర, మన్మధుని యొక్క బాణముల వంటి చక్కని కనుబొమ్మలతో ప్రకాశించేది. అటువంటి ఉషాబాల ఒకనాడు సౌధంలో తన మెత్తని పాన్పు పైన నిద్రిస్తోంది. అసమానమైనటువంటి సౌందర్యవంతుడైనటువంటి అనిరుద్ధునితో సుఖము కలిగినట్లు ఒక కల వచ్చింది. తన కలలో అనిరుద్ధుడు చాలా గొప్పవాడు, బ్రహ్మాండమైన వాడు, ప్రద్యుమ్నుని యొక్క కొడుకు, అంటే శ్రీకృష్ణుని యొక్క మనవడు అనమాట. అనిరుద్ధుడు అంటే ఒక రకంగా చెప్పాలి అంటే శ్రీకృష్ణుడు రుక్మిణీదేవులకు పుట్టినటువంటి వ్యక్తి ఎవరు అంటే ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు పెళ్లి చేసుకుంది ఎవరు అంటే రుక్మి యొక్క కూతురుని, అంటే మేనమామ కూతురుని చేసుకున్నాడు. వాళ్ళకు పుట్టాడు అనిరుద్ధుడు. ఈ అనిరుద్ధుణ్ణి బాణాసురుని యొక్క కుమార్తె అయినటువంటి ఉష అనిరుద్ధుడు కలలో కనిపించి ఆనందాన్ని కలిగించినటువంటి చూసి ఆ సుందరాంగుని ఉష ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు, చూడలేదు, ఎవడో కనిపించాడు. కలగన్న ఉషా కన్య మేలుకొన్నది. ఆమె కన్నుల వెంట ఆనంద బాష్పాలు జలజల రాలినయి. కల కాదు కదా, కల కాదు కదా, ఈ కథ ఇది కల కాదు, కలే కానీ ఈ కల వాస్తవమేమో అని భ్రాంతి పడింది. అలాంటి వాడితోనే నాకు వివాహం అవుతుందేమో అనుకుంది మళ్ళీ కలలో. ఆ కల నిజమవ్వాలి అనుకున్నది. సౌందర్యవంతుని అందమైనటువంటి ఆకారం తన కన్నుల ఎదుటే కనిపించినట్లు ఉన్నది. ఓ ఆ మర్చిపోలేదు ఆ అనిరుద్ధుణ్ణి. ఉషాబాల కలవలబడింది. ఆ పరం ఆ అనిరుద్ధుడు ప్రక్కనే ఉన్నట్లు ఊహించుకొని ఆ ఖాళీ చేతులతోనే ఆ కౌగిలించుకున్నది. అంటే కౌగిల్లో ఉన్నాడు అనుకున్నది, భ్రాంతి పడింది. వట్టి చేతులతోనే కౌగిలించుకున్నది అనిరుద్ధుణ్ణి. సరస సల్లాపాలు ఆడింది. మదన లీలలు, వస్త్ర కచాకర్షణలు, కపోల లలాట బాహుమూల కుచాదులపై గోరి గుర్తులు ఆమె అన్నీ మనస్సులో గాఢముద్ర వేసుకున్నాయి. కలలో దగ్గరికి రావటం, ముద్దులు పెట్టుకోవటం, కౌగులించుకోవటం, ఓ ఆనంద పారవస్యంతో ఆమె అనిరుద్ధునితో కలిసి ఉండటం ఊహించుకున్నది. ఆ యువకుడు అచ్చంగా మన్మధుడిలా తన్ను కౌగులించుకున్నట్లుగా భావన చెందింది. అంతటి అందగాడు తనను కౌగులించుకున్నాడు అని మురిసిపోయింది. ఉషాబాల చేష్టలు ఎంత భావగర్భితాలైనా ప్రియునిపై ప్రేమ వ్యక్తమవుతూనే ఉన్నది. ఆపాలనుకున్నా ఆగటం లేదు. మన్మధుని యొక్క కోరికలతో ఆనందంతో అనిరుద్ధుని యొక్క కౌగిటిలో లలోట కపోల లలాట ముఖముల మీద అతడు చలిపినటువంటి ఆ అందమైనటువంటి ఆ రతి కేళి క్రీడా విలాసాలు, శృంగార విలాసాలు మర్చిపోలేకపోయింది ఉషా బాల కలలో కనిపించినటువంటి ఆ రూపాన్ని. మనస్సు లోపల సిగ్గు కలుగుతున్నది. శరీరం పైన పులకాంకురములు మొలకెత్తుతూ ఉన్నాయి. పదే పదే ఆ కలను తలుచుకుంటున్నది. మన్మధాగ్నికి ఆమె హృదయం తపించింది. అందుకు గుర్తుగా వక్షస్థలంపై ఉన్నటువంటి హారాలు కందిపోతున్నాయి. హృదయం నాయకాధీనమైంది అనడానికి నెచ్చులతో బదులు పలకటం మరిచిపోయింది. ఎప్పుడైతే మన్మథ వికారాలు కలుగుతాయో ఎక్కువగా తన బంధువుల్ని తన దగ్గరికి రానివ్వరు. చాలా రహస్యం దాస్తారు ఆడవాళ్ళు. ఉషాకన్య హృదయం మోహం, సిగ్గు, భయం ఒకసారి ఉద్భవించినాయి. అందువల్ల ఆమె మంచు కప్పినటువంటి పద్మంలా శోభించింది. ప్రియుని గూర్చినటువంటి శృంగార చేష్టలలో మొదటిదైనటువంటి చింతనతో ఆ బాల మేలి ముసుగు కూడా ధరించలేదు. కొన్ని కొన్ని మర్చిపోతారు ఆ శృంగార లీలల్లో. పదే పదే ఆ ప్రియుణ్ణే ఊహించుకుంటూ ఉంటారు. అలాగే జరిగింది. విరహవేదనతో బాధపడుతున్నది ఉషాబాల. చిలికెత్తెలు ఆమె చెంతకు రాగా తన మనోవికారాన్ని వాళ్లకు తెలియకుండా మరుగు కప్పుతున్నది. దగ్గరికి రానివ్వటం లేదు. ఏదో మాట్లాడుతున్నది. పొర్రి పొర్రి బుచ్చు ఊర్మిన్ నిట్టూర్పులతో అణచుకున్నది. వక్షోజాలపై వక్షోజాలపై పడచూపినటువంటి చిరు చెమటను తుడిచివేసేది. నేత్రాల నుండి జారువాడుతున్నటువంటి కన్నీటి రెప్పలతో నిండినటువంటి నక్షత్రాలను చూద్దాము రండి స్నేహితురాలను పిలిపించి ఆ వంకతో ముఖమును పైకెత్తేది, కన్నీరు కనపడకుండా ఉండడానికి. ఇలా అనురాగం బయలపడకుండా దాస్తున్నది తనలో తన కలలో కనిపించినటువంటి అనిరుద్ధుడు. ఎవడి అబ్బాయి తెలియదు ఆమెకి, ఎవరో కనిపించాడు. ఈ విధంగా ఉషాకన్య సంచరిస్తోంది. అంతకంతకు సంతాపం అధికమైనది. వక్షోజాలపై కన్నీరు కాలువలు కడుతూ ఉంటే చెలికెత్తెల వైపు కన్నెత్తి చూడడానికి సిగ్గుపడి ముఖము చాటు చేసుకుని మౌనం వహించింది. చంద్రరేఖ మించినటువంటి సౌందర్యవతి చిత్రరేఖ ఇదంతా గమనించింది. ఒక చెలికెత్తె గమనించింది. ఆమె పేరు చిత్రరేఖ. మహా తెలివిగల వాళ్ళు స్నేహితురాళ్ళు. ఆమె ఉషాకన్య బహిప్రాణం అన్నీ చెప్పుకుంటుంది. చిత్రరేఖ దగ్గరకు వచ్చింది. బాణాసురుని మంత్రి అయినటువంటి కుంభాండకుని యొక్క కుమార్తె ఈమె. చంద్రరేఖ వంటి చిత్రరేఖ ఉషాబాల దగ్గరకు వచ్చింది. ఆమెను పరికించింది, చూచింది. సఖీ, నీ ప్రవర్తన చూస్తూ ఉంటే ప్రియుని వెదుకుతున్నటువంటి ధోరణి, ప్రాణేశ్వరునికి దూరమై బాధ చెందుతున్నటువంటి రీతి, చేతికి చిక్కినటువంటి వాణ్ణి కోల్పోయినాననేటువంటి భ్రాంతితో ముగిసినటువంటి పద్ధతి ప్రకటన కనపడుతున్నది.
నాకన్నా నీకు దగ్గర వారెవరు చెప్పు. నీ పద్ధతి ఎలా ఉన్నది అంటే, ప్రియుడు చేతికి దొరికితే వెళ్ళిపోయినాడే అనుభవించే సమయంలో, అప్పుడు ఆ చెలి ఏ విధంగా బాధపడుతుందో ఆ బాధ వ్యక్తమవుతున్నది. ప్రాణేశ్వరునికి దూరమైనటువంటి ప్రియురాలు ఎంత బాధపడుతుందో అంత బాధపడుతున్నట్టున్నది. నీ ప్రవర్తన ప్రియుని వెతుకుతున్నట్లుగా ఉన్నది. నాకు చెప్పకపోతే ఎవరు చెబుతావు చెప్పు. నాకు నీ మనస్సు తెలియకపోతే, చెప్పకపోతే ఒట్టు, చెప్పాల్సిందే. కళ్ళల్లో సిగ్గు దోబూచులాడింది ఉషకి. చిత్రరేఖతో పలుకుతున్నది, అవునవును, ఏ చెప్పక తప్పటం లేదు. చెల్లి కలలోన ఒక్క సరసీరుహనేత్రుడు. చెలి సఖీ విను, కలలోన ఒక్క సరసీరుహనేత్రుడు రత్నహార కుండల కటకాంగుళీయ కరణన్మణి నూపురభూషణుండు నిర్మల కనకాంబరుండు సుకుమారరతుండు వినీలదేహుడు ఉజ్వల రుతి నూతన ప్రసవసాయకుడు ఉన్నత వక్షుడు ఎంతయున్. ఒక నవయవ్వనుడు కనిపించాడే కలలో. ఎలా ఉన్నాడాయన? కలలోన ఒక్క ఒకడు కనిపించాడు. ఎలా ఉన్నాడాయన? సరసీరుహనేత్రుడు రత్నహారకుండల కటకంగుళీయ కరణన్మణి నూపురభూషణుండు నిర్మల కనకాంబరుండు సుకుమారతనుండు వినీలదేహుడున్ ఉజ్వల రుచి నూతన ప్రసవ భాసాయకుడు ఉన్నత వక్షుడెంతయున్. ఒకడు కనిపించాడు. హారకేయూరములతో వివిధములైనటువంటి అలంకారములతో శోభిల్లేటువంటి వాడు కనిపించాడే. పద్మనేత్రుడు కనిపించాడు, కనకాంబరధారుడు కనిపించాడు, సుకుమార శరీరుడు కనిపించాడు, నీలవర్ణుడు, ఉన్నత వక్షుడు, అభినవ మన్మథుడు అయినటువంటి ఒక నవయవ్వనుడు కనిపించాడు కలలో. కనిపించి ఏం చేశాడో తెలుసునా? నన్ను బిగి యూరన్ కౌగిటన్, ఆ వన్యకాడు కలలో గాఢంగా నన్ను కౌగిలించుకున్నాడు. ఆహా, ఎంత బాగున్నదో కౌగిలింత. అధరామృతము అందించాడు. అధరామృతం మృదువుగా సంభాషించాడు. మన్మథ విలాసంతో మేమిద్దరం తేలిపోయి ఆనందాన్నిలో కరిగిపోయినాం. అంతలోనే నన్ను దుఃఖసాగరంలో ముంచి మాయమైనాడు. ఆయన కోసమే వెతుకుతున్నాను.
ఎవరాయన, ఎవడు? ఇలా చెప్పి ఉషాసుందరి మన్మథ వేదనకు లోనై విరహానళం అధికం కవుతూ ఉంటే కన్నీరు మున్నీరుగా విలపించుకొని తల ఉంచుకొని ఊరకున్నది ఉషా. చిత్రరేఖ మాత్రం ఉషాకుమారి సంతాపాన్ని గ్రహించి అంటున్నది. ఈమె తెలివిగలది చిత్రరేఖ. సరే, నీ కలలో కనిపించి నిన్ను ఆనందాన్ని, కౌగిటిలో ఆనందాన్ని కలిగించాడన్నావే, ఏటికి విచారము సరసిజనేత్ర, ఓ సరసిజనేత్ర, ఏటికి విచారం? నా కుశలత్వమేర్పడన్ వరసుర యక్ష కిం పురుష నాభనభశ్చర సిద్ధ సాధ్య కిన్నర వర ముక్షులన్ పటమునన్ లిఖించిన చూచి నీ మనోహరున్ కని వీడే పొమ్మనిన అప్పుడే వానిని నీకు తెచ్చెదన్. వీడే పో, నువ్వు ఒక పని చేయి, నీ నా నేర్పరితనంతో దేవమానవ యక్ష కిన్నెర సాధ్య చిత్రపటాలను వ్రాసి నీకు చూపిస్తాను. అందులో నీ మనోహరుడెవడో గుర్తించి క్షణంలో చెప్పు, నీ చెంతకు తీసుకొని వస్తాను. ఈ విధంగా చిత్రరేఖ ఉషాకన్యను సమ్మతింపచేసి మంచువలే కాంతిమంతమైనటువంటి పటాన్ని పొందుపరిచింది. తెల్లని పటం, ఐదు రంగులతో బంగారు వెండి పాత్రలతో నింపుకున్నది. కుంచెను చేతదాల్చి ఏకాంత మందిరానికి వెళ్ళి ముల్లోకాలలో ప్రసిద్ధులైనటువంటి సౌందర్యవంతుల యొక్క చిత్రాలను వారి వారి గోత్రాలతో సహా సిద్ధం చేసింది. ఆ పటాన్ని ఉషాకన్య చెంతకు చూపించింది. ఆ చిత్రపటంలో లేనివాడు ఈ లోకంలో లేడ్, దీనిని కూర్చి వివరిస్తాను అని చెప్పింది. చూడు, అందరిలో అందగత్తెల అంద అందమైనటువంటి వాళ్ళ చిత్రాలన్నీ తీసుకొని వచ్చాను. ఇక ఈ చిత్రాలలో గనక నీకు లేకపోతే ఇంకెవడో లేడు, ఉంటే ఎవడో చెప్పు. కమనీయ సంగీత కలిత కోవిదులు కిం పురుష గంధర్వ కిన్నరులు వీరే. ఉషా చూడు ఈ పటంలో కమనీయ సంగీత కలిత కోవిదులు కిం పురుష గంధర్వ కిన్నరులు వీరే. సతత యౌవన యదృఛా విహారులు గం సిద్ధ సాధ్య చారణ నభశ్చరులు వీరే. ప్రమల సౌఖ్య సంపద్వైభవలులు సుధాశన మరుద్వక్ష రాక్షసులు వీరే. నిరుపమ రుచి కళాన్విత నిరుపమ రుచి కళాన్విత కామరూపులై పొగరు ఎందుగట్టి పన్నగులు వీరే. చూడుమని నేర్పదీపంగ చూపుటయును చిత్తము నిజ మనోరథ సిద్ధి వడయు చాలకుండిన మధ్యక్ష్మాతలాధిపతులను చూపుచు అపద్మనయనా.
చూడు, ఒక్క కళ్ళని చూపిస్తోంది. సిద్ధ సాధ్య గంధర్వులలో అందగత్తె అందగాళ పటాలని గీసింది. కమనీయ గాంధర్వ విద్యలో కిన్నర కింపురుషులు వీళ్లే. నిత్య యవ్వనులు, స్వేచ్ఛావిహారుడైనటువంటి సిద్ధసాధ్య చారణులు వీరే. ఇరుగో వీరు అమర అపరిమితమైనటువంటి తేజస్సుతో తేలి ఆరేటువంటి అమరులు, యక్షులు, రాక్షసులు వీరే. కామగతి కళాకారులు వీళ్ళే, నాగు నాగులు వీళ్ళే. చూడు అని అందరినీ చూపించింది. ఉషాకన్య వారిలో ఆమె ప్రియుడు ఒక్కడూ కనబడలేదు. కలలో కనిపించినటువంటి ప్రియుడు, కలలో ఆనందాన్ని అనుభవించింది కదా, కనపడల. కోమలీ మాళవ కొంకణ ద్రవిడ మత్స్య పులింద కలింద భోజ నేపాళ విదేహ పాండ్య కురుబర్బర సింధు యుగంధరంధ్ర బంగాళ నిరూపటేంకణ వి త్రిగర్త సుధేష్ణ మరాఠలాట పాంచాల నిషాద ఘూర్జరక సార్వళ మహీసులు వీరే కోమలి. అనేకమైనటువంటి రాజులు, మాళవుల, కొంకణులు, మత్స్యులు వీళ్ళందరినీ చూపించింది. వీళ్ళే రకరకాలైనటువంటి కుమారులు. బృహస్పతి బృహదశ్వుని యొక్క పుత్రుడు, మగధరాజు అయినటువంటి జరాసంధుడు. ఈ జరాసంధుడు సింహపరాక్రమవంతుడు. సరే, ఇక భీష్మక మహారాజు యొక్క కుమారుడు రుక్మి. విదర్భ రాజు సమస్తలోక సంపన్నుడు, దివ్యకారుడు. ఉత్తమమైనటువంటి వీరుడు కళింగ భూపతి. ఉషాకు చూపిస్తున్నారని. ప్రాగ్జ్యోతిష అధీశ్వరుడు భగదత్తుడు పరమేశ్వరుని మెప్పించి శక్తివంతమైనటువంటి శూలాన్ని ఆయుధంగా పొందాడు, యుద్ధోత్సాహుడు. ఓ చంద్రముఖి, ఇతడు పౌండ్రకుడు. పద్మాక్షుడైనటువంటి గోవిందుడు ధరించేటువంటి నందకమనేటువంటి ఖడ్గాన్ని అన్నిటినీ శ్రీకృష్ణులాగానే ఉంటాడు. ఇతడే పౌండ్రక వాసుదేవుడు. శ్రీకృష్ణుని మీద మాత్సర్యాన్ని పెంచుకున్నాడు. కాశీ రాజుకు ఆప్తమిత్రుడు. సరే, చంద్రవంశీయులైన పంచపాండవులు వీళ్ళు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ పాండవులు మంచి బ్రాహ్మణ భక్తి కలిగిన వాళ్ళు, సత్యవ్రతులు, భుజశీలులు. సరే, ఇదిగో వీళ్లలో రాజరాజు చాలా గొప్పవాడు, సుయోధనుడు పరాక్రమవంతుడు. యాదవంశుడైనటువంటి శూరసేనుడు, వసుదేవుడు, ఉద్ధవుడు. శరత్కాల మేఘం మంచి ప్రాబ్లంబుడు అనేటువంటి దైత్యుని సంహరించినటువంటి యదువీరుడు గొప్పవాడు, అరణ్యాలను కూడా దహింపగలిగినటువంటి వాడు, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశించేటువంటి యదుచంద్రశేఖరుడు మహానుభావుడు ఇడుగో. అందరినీ చెబుతోంది.
ఇటు చూడు, ఇప్పుడు వీళ్ళందరినీ సంహరించినటువంటి ప్రళంబుడు మొదలైనటువంటి వారిని సంహరించిన ఉత్తమ నాయకుడై శత్రురాజులకు ఈయనయే ఇతడు శ్రీకృష్ణుడు, మనోహర గాత్రుడు, పద్మనేత్రుడు, కమనీయ గాత్రుడు, పావన చరిత్రుడు, సత్యసంకల్పుడు, పీతాంబరుడు, సుజన విధేయుడు. కోమలి ఈయన కూడా కాదుట. మరి ఇంకెవరమ్మా? ఇదిగో సరే, ఇతడే రుక్మిణీ సుతుడు ప్రద్యుమ్నుడు. తుమ్మెదలు తుమ్మెదల నారి సారించి వదలినటువంటి పుష్పబాణాలతో మన్మథాకారుడు, అందమైనటువంటి వాడు ప్రద్యుమ్నుడు, శ్రీకృష్ణుడు అంత అందగాడు చెప్పింది. సరే, ఈ బొమ్మ చూడు, కృష్ణుని యొక్క కృష్ణుని కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుని కాంచి ఒక్కసారి మళ్ళీ చూచింది. ప్రద్యుమ్నుని చూసి ఇతడేనా కల్లో కనిపించినట్లుగానే ఉన్నాడు, ఆగాగు ఇలాగే ఉంటాడు కానీ ఈయన కాదు. ప్రజ్ అన్ని పటాలని పక్కన నెట్టేసి ప్రద్యుమ్ని అంది, ఆగింది. అప్పుడు చిత్రలేఖ చూపించినటువంటి అపరమన్మధుడు పద్మనేత్రుడు అనిరుద్ధుణ్ణి చూపించింది. ఇదిగో ఇంతి సంతోషంతో ఇలా అంది, సఖీ ఇంతి మదీయ మానధనమెల్ల హరించిన మృత్సు ఇమ్మెయిన్ పంతమలర్పవ్రాసి పటభాగ నిరూపితున్ చేసినట్టి నీ అంతటి పుణ్యమూర్తి గొనియాడగ నేర్తునే. నీ చరిత్రముల్ వింతలే నాకు, నీ మహిత వీరుకులంబు బలంబు చెప్పుమా. నా మానధనాన్ని కొల్లగొట్టినటువంటి దొంగను ఇప్పుడు చూపించావు సఖీ చిత్రరేఖ. మదీయ మానధనమెల్లహరించిన మృత్సు, అలాంటి పుణ్యమూర్తిని నాకు చూపించావు. ఆహా చిత్రరేఖ, నిన్ను ఏమని పొగిడేదే, ఎంత మంచిదానివే, ఎంత మంచిదానివి. ఈ వీరాధి వీరుని యొక్క విశేషాలు చెప్పు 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 చెప్పు. ఇతడే ఇతడే ఈ అనిరుద్ధుడు, ఇతడే నా కల్లో కనిపించింది, నన్ను ఆనందపరిచింది, అతని కౌగిల్లో తీసుకున్నది, మదన కీళ్లలో తేలియాడింది. ఆహా, ఇలాంటి వాణ్ణి చూపించావా, చెప్పు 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 చెప్పు.
అని ఎప్పుడైతే అన్నవుడు అని పలకగా చిత్రరేఖ చిత్రరేఖ అంటుంది, జలజాక్షికి ఇట్లను జలజాక్షికి ఇట్లను అంటుంది జలజాక్షితో. నీ కుమారకుండు ఈ కుమారకుండు అన్నకుండు యాదవాన్వయ సుధాంబుధి పూర్ణచంద్రాకరుండు నాదనరిన కృష్ణ పౌత్రుడు ఉదార చరిత్రుడు భూరి సింహ సంహనుడనుడను అరాతి సైన్య తిమిరార్కుడు పేరు అని అనిరుద్ధుడు అంగనా. భూరి సింహ సంహననుడు. ఉషాసుందరితో చెబుతున్నది చిత్రరేఖ, విను ఓ ఉషాసుందరి, ఈ సుకుమారుడి వివరాలు ఇలా తెలియజేసింది, చెప్తాను విను నెచ్చలి. ఇతడు యాదవ వంశచంద్రుడు, శ్రీకృష్ణుల వారి యొక్క మనవడు. ఇంకా చెబుతాను విను. ఉదార చరిత్రుడు, శత్రుభయంకరుడు, సింహపరాక్రముడు, ఇతని పేరే అనిరుద్ధుడు. చిత్రరేఖ పలికేటప్పటికీ సరే, నేను శీఘ్రంగా వెళ్ళి ఈ కుమారరత్నాన్ని తీసుకొని వస్తాను, అంతవరకు నీవు విచారం మానివేశాయి అని క్షణంలోనే ఆకాశ మార్గాన బయలుదేరింది చిత్రరేఖ. చిత్రరేఖలా వెళ్ళి ఇహలోక సుఖాన్ని పోగొట్టగలిగింది, పరలోకాన్ని సాధించగలిగినటువంటి పుణ్యాల పుట్ట అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క పట్టణాన్ని సందర్శించింది ఈ చిత్రలేఖ ఆకాశ మార్గాన. చిత్రరేఖ పట్టణ సౌందర్యాన్ని చూసి సంతోషించింది. నిశా సమయంలో మారువేషంలో ద్వారకలో ప్రవేశించింది. మానిని మణుల మణి మంజీరాలతో మారుమురోగే సౌధాలతో స్వర్గాన్ని తిరస్కరించే ఆ ద్వారకా పట్టణంలో బంగారు కుంభాల వంటి రాజప్రాసాదం మీద మణిద్వీపాలతో ప్రకాశిస్తున్న చంద్రకాంత శిలాభవనంలో చంద్రకాంతిని ధిక్కరించి హంసతూలికా తల్పంపై సురత శ్రమ వలన నిర్దిస్తున్న అనిరుద్ధుని చెంతకు చేరింది. తన యోగ విద్యా నైపుణ్యంతో అతన్ని ఎత్తుకొని మనోవేగంతో శోణపురం చేరింది. నిద్రిస్తున్నటువంటి ఆ అనిరుద్ధుణ్ణి మాయ చేసి అలా తీసుకొని వెళ్ళింది. మాయాబజార్లో శశిరేఖను తీసుకుపోయినట్టు. ఉషాసుందరి పాన్పుపై అనిరుద్ధుణ్ణి పడుకోబెట్టింది. అలా చేసి ఉషాబాలతో చిత్రలేఖ పలికిన నిద్రపోతున్నటువంటి వాడిని తీసుకొని వచ్చి ద్వారకా నగరం నుంచి శోణపురం తీసుకొని వచ్చి ఉషాదేవి శయనించే మందిరంలో హంసతులిక తల్పం మీద శయనింపచేసింది చిత్రరేఖ ఉషాబాలతో అంటున్నది.
సారసాక్షి మేరునగ గంభీరుడు, రణసూరుడు, నవమన్మథాకారుడు, సముద్ర గంభీరుడు, ఉదారుడు, శత్రు సంహారుడు అయిన నీ హృదయ చోరుని అనిరుద్ధుణ్ణి సందర్శించు. ఇతడే కదా నీ కలలో కనిపించి ఆనందాన్ని కనిపించిన ఆ అందగాణ్ణి తీసుకొని వచ్చాను చూడు. ఆ మాటలు వినలాగా అన వినగానే అనురాగంతో ఉషాబాల తనువు పులకరించింది. ఆనంద అశ్రువులు జాలువారినై. ముఖకమలం ఒక్కసారి వికసించింది. అంతరంగం ఒక్కసారి అలా పొంగిపోయింది. ఉషాకుమారి చిత్రలేఖతో అంటున్నది హృదయం పొంగి, అతివా నీ సాంగత్యమునను భానురుచి నాకు కలుగుట కామంధకారమడగే. నీ సాంగత్యమనేటువంటి సూర్యకాంతి వలన కామం అనేటువంటి చీకటి నశించింది అని పొగుడుతున్నది చిత్రలేఖను. కోరుకున్నటువంటి వ్యక్తి తన ఎదుట ప్రత్యక్షమైనాడు ఉషా అనిరుద్ధ ఉషా. అద్భుతమైనటువంటి కథ Bhagavatham లో బాణాసురుని యొక్క కథలో అంతర్గతమైనటువంటి కథ. రేపు కూడా ఈ ఉషా అనిరుద్ధుల యొక్క దివ్యమైనటువంటి కథను విని మనమందరం తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.